Hi friends, నమస్తే. నేను మీ నాగేశ్వర్ దేవులపల్లి. మీరు చూస్తున్నారు MANA SEVA TELUGU YouTube channel. Friends, మనం ఈరోజు వీడియో టాపిక్లో భాగంగా బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే మనం ఇక్కడ చూడబోతున్నాం. అది ఏమిటి అంటే, రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తెలియజేయడం జరిగింది. అది ఏమిటి అంటే, దసరాని పురస్కరించుకొని, దసరా పండుగని పురస్కరించుకొని ఇచ్చేటటువంటి దసరా సెలవులని తేదీని అయితే నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క తేదీలో భాగంగా ఎన్ని రోజుల సెలవులని ఇచ్చారు, హై స్కూల్కి ఎన్ని రోజుల సెలవులని ఇచ్చారు, కాలేజీ వాళ్ళకి ఎన్ని రోజుల సెలవులని ఇచ్చారు, తిరిగి మళ్ళీ ఏ రోజున కాలేజీకి కానివ్వండి స్కూల్కి కానివ్వండి వెళ్ళాలి అనేటటువంటి క్లారిటీ ఇన్ఫర్మేషన్ని నేను మీకైతే ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. పూర్తి విషయాలైతే మీకైతే అర్థమవడం జరుగుతుంది. మొదటిసారి కనుక మీరు మనసేవ ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని మీరు లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు ఆ విధంగా ఇచ్చినట్టయితే ఈ ఇన్ఫర్మేషన్ మీతో పాటుగా ఇంకో పది మందికి కూడా వెళ్ళేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ ఆర్టికల్ ఇది. ఇందులో క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే తెలంగాణలో భారీగా దసరా సెలవులు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నట్టుగానే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి కూడా దసరా సెలవులని భారీగా ప్రకటించడం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే ఇరవై ఒకటి నుంచి దసరా సెలవులు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. స్కూళ్ళకి పదమూడు రోజులు ప్రకటించిన రాష్ట్ర విద్యాశాఖ. ఇక్కడ సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు రోజు నుండి పదమూడు రోజుల పాటుగా దసరా సెలవులనైతే రాష్ట్ర విద్యాశాఖ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. తెలంగాణలోని విద్యార్థులకి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకి విద్యాశాఖ దసరా సెలవులని ప్రకటించింది. ఇక్కడ ప్రభుత్వ మరియు ప్రైవేట్ శాఖలకి కూడా సేమ్ పదమూడు రోజుల పాటు సెలవులనైతే ప్రకటించడం జరిగింది. ఈ మేరకి సోమవారం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. బతుకమ్మ మొదలు దసరా పండుగ వరకు బతుకమ్మ దసరా రెండు ఫెస్టివల్లని కలుపుకొని ఈ నెల ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు పదమూడు రోజుల పాటు సెలవులుగా పేర్కొనడం జరిగింది. ఇక్కడ గమనించవలసినటువంటి విషయం, అక్టోబర్ నాలుగవ తారీఖు రోజున మళ్ళీ తిరిగి పాఠశాల ప్రారంభమైతే అవడం జరుగుతుంది. ఇక్కడ అక్టోబర్ నాలుగు నుంచి పాఠశాలలు మళ్ళీ తెరుచుకోనున్నాయి. కాగా ఈసారి ఈ సెలవుల్లో అక్టోబర్ రెండున గాంధీ జయంతి కాగా అదే రోజు దసరా పండుగ వచ్చింది. మరోవైపు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ ఐదు వరకు జూనియర్ కళాశాలకి అధికారులు సెలవులు ప్రకటించారు. ఇక్కడ జూనియర్ కళాశాలలకి ఇరవై ఎనిమిది నుంచి ఐదవ తారీఖు వరకు, ఆరవ తారీఖు రోజున జూనియర్ కళాశాలలు రీఓపెన్ అవుతాయి.
దసరా మాత్రం అంటే పాఠశాలలకి మాత్రం పదమూడు రోజులు ఇరవై ఒకటి నుంచి నాలుగు తారీఖు వరకు మనకి సెలవులనైతే ఇవ్వడం జరిగింది. సో ఈ విధమైనటువంటి పదమూడు రోజుల పాటు సెలవులనైతే ప్రకటించడం జరిగింది. ప్రతి ఒక్కరు విద్యార్థిని విద్యార్థులు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇలాంటి మీకు ఉపయోగపడే వీడియోస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.